హైదరాబాద్లోని ప్రముఖ సినీ స్టూడియోలు అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలకి జీహెచ్‌ఎంసీ భారీ షాక్ ఇచ్చింది. సంవత్సరాలుగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఎగవేస్తూ విస్తీర్ణాన్ని తక్కువగా చూపించినట్టు గుర్తించిన బల్దియా అధికారులు నోటీసులు జారీ చేశారు. లక్షల్లో చెల్లించాల్సిన ఫీజును వేలల్లో చెల్లిస్తూ ఖజానాకు నష్టం కలిగించారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
హైదరాబాద్లోని ప్రముఖ చలనచిత్ర స్టూడియోలైన అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలపై జీహెచ్‌ఎంసీ కఠిన చర్యలు చేపట్టింది. ట్రేడ్ లైసెన్స్ ఫీజు పేరుతో భారీ మొత్తంలో పన్ను ఎగవేతకు పాల్పడినట్లు గుర్తించిన అధికారులు రెండు స్టూడియోలకు నోటీసులు పంపారు. సర్కిల్ 18 అధికారుల తాజా తనిఖీల్లో వాస్తవ విస్తీర్ణాన్ని కావాలని తక్కువగా చూపి సంవత్సరాల తరబడి అతి తక్కువ ఫీజు మాత్రమే చెల్లించిన విషయం వెలుగులోకి వచ్చింది. అన్నపూర్ణ స్టూడియో సంవత్సరానికి 11.52 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉండగా కేవలం 49,000 మాత్రమే కడుతున్నట్లు తేలింది. అదేవిధంగా రామానాయుడు స్టూడియో 1.92 లక్షల బదులు కేవలం 1,900 రూపాయలు మాత్రమే చెల్లించినట్లు బయటపడింది. ఈ తప్పుడు వివరాలతో బల్దియా ఖజానాకు భారీ నష్టం వాటిల్లిందని అధికారులు తేల్చారు. దీంతో పూర్తి బకాయిలు వెంటనే చెల్లించాలని, అసలు విస్తీర్ణం ఆధారంగా లైసెన్స్ రెన్యువల్ చేయాలని ఆదేశించారు.
Tollywood యంగ్ హీరో రామ్ పోతినేనితో హిట్ దర్శకుడు అనిల్ రావిపూడి కాంబో మళ్లీ సెట్ కానుంది. గతంలో రాజా the great miss అయిన ఈ జోడిపై ఇప్పుడు భారీ అంచనాలు నెలకొన్నాయి. అనిల్ రావిపూడి ఎప్పుడొస్తుందో తెలియదు కానీ బద్దలవుతుంది అని చెప్పడంతో రామ్ ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు.
Tollywood లో మరో మాస్ కాంబినేషన్ సిద్ధమవుతోంది. Energetic star Ram Pothineni, hit machine Anil Ravipudi కలయిక త్వరలోనే రూపొందనుంది. గతంలో రాజా the great లో రామ్ హీరోగా ఫిక్స్ అయి ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల తప్పుకోగా ఆ స్థానంలో రవితేజ వచ్చి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. అంతకుముందు కందిరీగ సినిమాలో కూడా అనిల్ రావిపూడి అసిస్టెంట్ గా పనిచేశాడు. ఇప్పుడు చిరంజీవితో మనశంకర వరప్రసాద్ గారు పూర్తయ్యాక అనిల్ నెక్స్ట్ ప్రాజెక్ట్ రామ్తోనే ఉంటుందన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అనిల్ రావిపూడి స్పందిస్తూ మా ఇద్దరి కాంబోలో సినిమా ఎప్పుడు వచ్చినా బద్దలవుతుంది అని ధీమా వ్యక్తం చేశారు. ఈ మాటలు రామ్ ఫ్యాన్స్ ను ఆనందంలో ముంచెత్తాయి. ప్రస్తుతం వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడుతున్న రామ్ నవంబర్ 27న ఆంధ్ర కింగు తాలూకాతో హిట్ కొట్టాలని కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
Tollywood లో వరుస అవకాశాలు సొంతం చేసుకుంటున్న భాగ్యశ్రీ బోర్సేపై అంచనాలు పెరుగుతున్నాయి. రామ్ పోతినేనితో ఆంధ్ర కింగ్ తాలూకాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఆమె అరుంధతి లాంటి అరుదైన పాత్రలు చేయాలని కలలు కంటోంది.
Tollywood లో ప్రస్తుతం భాగ్యశ్రీ బోర్సే టాప్ హీరోయిన్ గా దూసుకుపోతుంది. మిస్టర్ బచ్చన్తో ఎంట్రీ ఇచ్చినప్పటికీ పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ ఆ సినిమానే ఆమె కెరీర్ కు టర్నింగ్ పాయింట్ గా మారింది. అనంతరం విజయ్ దేవరకొండతో కింగ్డమ్, దుల్కర్ సల్మాన్తో కాంతా చేసిన రెండూ ఫ్లాప్ అయ్యాయి. అయినా ఆమె స్పీడ్ తగ్గలేదు. ఇప్పుడు రామ్ పోతినేనితో ఆంధ్ర కింగు తాలూకాతో నవంబర్ 27న రిలీజ్ కానుంది. ట్రైలర్కు వచ్చిన భారీ స్పందనతో సినిమాపై పాజిటివ్ బజ్ ఏర్పడింది. ప్రమోషన్స్లో భాగ్యశ్రీ మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకుల అభిమానం గురించి ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సినిమాలో మహాలక్ష్మి పాత్రలో పల్లెటూరి అమ్మాయిగా కనిపించినట్లు తెలిపింది. అలాగే అనుష్క చేసిన అరుంధతి లాంటి పవర్ఫుల్ పాత్రలు చేయడమే తన డ్రీమ్ అని భాగ్యశ్రీ బోర్సే బహిరంగంగా చెప్పింది. తెలుగు అమ్మాయిగా అందరూ ఆదరిస్తుండడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొంది.
చిన్ని గుండెలో అన్ని ఆశలా, ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.